ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తనువు మనసు ధనముల ద్వారా లేక మనసా వాచా కర్మల ద్వారా ఎటువంటి సేవ చేయాలి అంటే ఇరవై ఒక్క జన్మలకు తండ్రి నుండి ఫలితం లభించాలి. కానీ సర్వీసులో ఎప్పుడూ పరస్పరంలో మనస్పర్ధలు, విరోధం తలెత్తరాదు. ఈరోజు ప్రశ్న, డ్రామానుసారంగా బాబా ఏదైతే సర్వీస్ చేయిస్తున్నారో అందులో ఇంకా తీవ్రత తీసుకురావటానికి విధి ఏమిటి? జవాబు, పరస్పరంలో ఏకమతంగా ఉండాలి. ఎప్పుడూ ఎటువంటి గొడవ ఉండరాదు. ఒకవేళ గొడవలు లేక విఘ్నాలుంటే సర్వీస్ ఏం చేయగలరు? కనుక పరస్పరం కలుసుకుని సంఘటన తయారు చేసుకుని సలహాలు తీసుకోండి. ఒకరికొకరు సహయోగులుగా అవ్వండి. బాబా సహయోగిగా ఉండనే ఉన్నారు. కానీ పిల్లలు ధైర్యం చేస్తే తండ్రి సహయోగంనిస్తారు. దీని అర్థాన్ని యథార్థంగా తెలుసుకుని పెద్ద కార్యంలో సహయోగులు కావండి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఆత్మిక తండ్రి వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. రిఫ్రెష్ అయ్యి తిరిగి వెళ్ళినప్పుడు తప్పకుండా ఏమైనా చేసి చూపించాలి. ఒక్కొక్క పుత్రుడు సర్వీస్కు రుజువును ఇవ్వాలి. కొందరు పిల్లలు చెప్తూ ఉంటారు, సేవా కేంద్రం తెరవాలని మాకు ఇష్టమవుతున్నది, గ్రామాల్లో కూడా సర్వీస్ చేస్తారు కదా. కావున మనసా వాచా కర్మన తనువు మనసు ధనముల ద్వారా ఎలా సర్వీస్ చేయాలి అంటే ఇరవై ఒక్క జన్మలకు తండ్రి నుండి ఫలం లభించాలి. ఇదే చింత ఉండాలి. మేము ఏమైనా చేస్తున్నామా, ఎవరికైనా జ్ఞానం ఇస్తున్నామా అని రోజంతా ఈ సంకల్పాలు వస్తూ ఉండాలి. భలే సేవా కేంద్రం తెరిచినా భార్యాభర్తలకు పరస్పరం అనైక్యత ఉండరాదు, ఎటువంటి జగడాలు ఉండరాదు. సన్యాసులు ఇంటి జంజాటాల నుండి దూరంగా వెళ్ళిపోతారు, నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోతారు. మరి ప్రభుత్వం వారినేమైనా ఆపుతూ ఉందా? పురుషులు మాత్రమే సన్యసిస్తారు. ఈ కాలంలో ఎవరైనా స్త్రీలకు ఎవరు ఆధారం లేకుంటే లేక వైరాగ్యం వచ్చి ఉంటే వారికి కూడా సన్యాసి పురుషులు కూర్చుని నేర్పిస్తారు. వారి ద్వారా తమ పనులను చేసుకుంటారు. ధనం మొదలైనవన్నీ వారి వద్ద ఉంటాయి. వాస్తవానికి ఇల్లు వాకిళ్ళు వదిలిన తర్వాత ధనం ఉంచుకునే ఆవశ్యకత ఉండదు. కావున తండ్రి మీకిప్పుడు తెలియచేస్తున్నారు, ప్రతి ఒక్కరికి తండ్రి పరిచయంను ఇవ్వాలని మీ బుద్ధిలో రావాలి. మనుషులకి ఏమీ తెలియదు, బుద్ధిహీనులుగా ఉన్నారు.
పిల్లలకు తండ్రి ఆజ్ఞ ఏమి అంటే, మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని మీరు ఆత్మగా భావించండి. కేవలం పండితులు కావకండి. స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. స్మృతి ద్వారా సతోప్రధానంగా అవ్వాలి. చాలా పురుషార్థం చేయాలి, లేకుంటే చాలా పశ్చాత్తాపపడవలసి ఉంటుంది. బాబా మేము క్షణక్షణం మర్చిపోతున్నామని అంటారు. సంకల్పాలు వచ్చేస్తాయి. బాబా చెప్తారు, అవి రానే వస్తాయి. మీరు బాబా స్మృతిలో ఉండి సతోప్రధానంగా అవ్వాలి. ఆత్మ ఏదైతే పవిత్రమైపోయిందో అది పరంపిత పరమాత్మ స్మృతి ద్వారా పవిత్రంగా అవ్వాలి. తండ్రి పిల్లలకు ఆదేశాలను ఇస్తారు. ఓ ఆజ్ఞాకారి పిల్లలు, మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు కట్ అవుతాయి. మొట్టమొదటి మాటే ఇది వినిపించండి. నిరాకార శివబాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, నేను పతిత పావనుడును. నా స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. వేరే ఉపాయం ఏదీ లేదు. ఎవరు చెప్పలేరు. ఎంత లెక్కలేనంత మంది సన్యాసులున్నారు. యోగ సమ్మేళనాలలో భాగం వహించమని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇప్పుడు వారి హఠయోగంతో ఎవరికీ మేలు జరగదు. అనేక యోగాశ్రమాలు ఉన్నాయి. వారికి ఈ రాజయోగం గురించి కించెత్తు కూడా తెలియదు. తండ్రి గురించే తెలియదు. అనంతమైన తండ్రి వచ్చి సత్య సత్యమైన యోగాన్ని నేర్పిస్తారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని తన సమానంగా చేస్తారు. నేను నిరాకారుడును, తాత్కాలికంగా ఈ శరీరంలో వచ్చాను. భాగ్యశాలి రథం తప్పకుండా మనుషులదే ఉంటుంది. ఎద్దు అని చెప్పలేము. అంతేగాని గుర్రపు రథం మొదలైన వాటి మాటే లేదు. యుద్ధం మాట కూడా లేదు. మనం మాయతో యుద్ధం చేయాలని మీకు తెలుసు. మాయతో ఓడిపోతే ఓటమి అని మహిమ కూడా చేస్తారు. మీరు చాలా బాగా అర్థం చేయించవచ్చు, కానీ మీరిప్పుడే నేర్చుకుంటున్నారు. కొందరు నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఒక్కసారిగా క్రింద పడిపోతారు. ఏదో గొడవ జరిగిపోతుంది. పరస్పరం ఇరువురు అక్కయ్యలకు కూడా సరిపోదు, ఉప్పు నీరుగా అయిపోతారు. మీకు పరస్పరంలో ఏ గొడవలు ఉండరాదు. జగడాలుంటే మీరేం సర్వీస్ చేస్తారని తండ్రి అంటారు. చాలా మంచి మంచి పిల్లలు గతి కూడా ఇలా అయిపోతుంది. ఇప్పుడు మాలను తయారు చేస్తే దోషయుక్త మాల తయారవుతుంది, అంటే డిఫెక్టెడ్ మాల తయారవుతుంది. వీరిలో ఇంకా ఈ ఈ అవగుణాలు ఉన్నాయి. డ్రామా ప్లాన్ అనుసారంగా బాబా సర్వీస్ కూడా చేయిస్తూ ఉంటారు, ఆదేశాలను ఇస్తూ ఉంటారు. మొదట ఢిల్లీని ముట్టడించండి. ఒక్కరు మాత్రమే చేయటం కాదు, పరస్పరం కలిసి సలహాలు తీసుకోవాలి. అందరూ ఏకమతంగా ఉండాలి. బాబా ఒక్కరే, కానీ సహయోగి పిల్లలు లేకుండా ఏ పని చేయరు. మీరు సేవా కేంద్రాలను తెరుస్తారు, సలహాలను తీసుకుంటారు.
సహయోగం చేసేవారున్నారా అని బాబా అడుగుతారు. అవును బాబా, ఒకవేళ సహయోగం చేసేవారు లేకుంటే ఏమి చేయలేమని చెప్తారు. ఇంట్లో కూడా బంధుమిత్రులు మొదలైన వారు వస్తారు కదా. భలే వారు నిందించని, వారు మిమ్మల్ని ఖండిస్తూనే ఉంటారు. కానీ మీరు వాటిని లెక్క చేయరాదు. పిల్లలైన మీరు పరస్పరం కూర్చుని సలహాలు తీసుకోవాలి. ఉదాహరణకి సేవా కేంద్రాలు తెరిచినప్పుడు అందరూ కలిసి బాబా మేము బ్రాహ్మణి సలహా ప్రకారం ఈ పని చేస్తున్నామని రాస్తారు కదా. సింధీ భాషలో ఒకటితో రెండు కలిస్తే పన్నెండు అవుతుంది అని అంటారు. పన్నెండు అయితే ఇంకా మంచి సలహా వెలువడుతుంది. అక్కడక్కడ పరస్పరం సలహాలే తీసుకోరు. ఇప్పుడు ఇలా ఉంటే ఏదైనా పని జరుగుతుందా? మీ మధ్యలో ఐకమత్యం లేకుంటే మీరు ఇంత పెద్ద విశాల కార్యాన్ని ఎలా చేయగలరు? చిన్న దుకాణం, పెద్ద దుకాణం ఉంటాయి కదా, పరస్పరం కలిసి ఉంటారు. బాబా మీరు సహయోగం చేయండి అని ఎవరూ అడగరు. మొదట సహయోగాలను మొదట సహయోగులను తయారు చేసుకోవాలి. తర్వాత బాబా చెప్తారు, పిల్లలు ధైర్యం చేస్తే తండ్రి సహయోగం ఇస్తారు. మొదట తమ సహయోగులను తయారు చేసుకోండి. బాబా మేమెంత చేస్తున్నాము, మిగిలిన దానికి మీరు సహయోగం చేయండి అని అంటారు. మొదటే మీరు సహయోగం చేయండి అని కాదు. హిమ్మత్తే బచ్చే మదతే బాప్ అంటే ముందు మీరు ఒక అడుగు వేయండి, బాబా సహయోగం ఇస్తారు అని అర్థం. ఆ అర్థాన్ని కూడా తెలుసుకోరు. మొదట పిల్లలకు ధైర్యం ఉండాలి. ఎవరెవరు ఏం సహయోగం చేస్తారు, ఎవరెవరు ఏమేం సహయోగం చేస్తారు, ఫలానా ఫలానా వారు ఇలా ఇలా సహయోగం చేస్తున్నారని లెక్కాచారమంతా రాస్తారు. ఫలానా ఫలానా వారు ఈ సహయోగం ఇస్తారని నియమానుసారంగా రాసి ఇస్తారు. అంతేకాని ఒక్కొక్కరు మేము సెంటర్ తెరుస్తాము సహయోగం ఇవ్వమని కాదు. ఇలా బాబా తెరవలేరా? కానీ అలా సాధ్యం కాదు. కమిటీ వారు పరస్పరం అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి. మీలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు కదా. కొందరు ఏమీ అర్థం చేసుకోరు, కొందరు చాలా హర్షితమవుతూ ఉంటారు. ఈ జ్ఞానంలో చాలా సంతోషం ఉండాలి. తండ్రి, టీచర్, సద్గురు అన్నీ ఒక్కరే లభించారంటే సంతోషం పడాలి కదా. ప్రపంచంలో ఈ విషయాలు ఎవరికీ తెలియదు. శివబాబాయే జ్ఞానసాగర్లు, పతిత పావన్లు, సర్వుల సద్గతి దాత. అందరి తండ్రి కూడా ఒకరే. ఇది ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేదు. వారే జ్ఞానసాగర్లు, ముక్తిదాత, మార్గదర్శకులని మీకు తెలుసు. కావున తండ్రి మతం అనుసారంగా నడవలసి వస్తుంది.
పరస్పరం కలుసుకుని సలహా తీసుకోవాలి, ఖర్చు చేయాలి. ఒకరి మతంతోనే నడుచుకోలేరు, అందరి సహయోగం కూడా కావాలి. ఈ బుద్ధి కూడా ఉండాలి కదా. పిల్లలైన మీరు ఇంటింటికి సందేశంను ఇవ్వాలి. కొంతమంది వివాహ నిమంత్రణ వచ్చింది, వెళ్ళాలా వద్దా అని అడుగుతారు. బాబా చెప్తారు, ఎందుకు వెళ్ళరాదు? వెళ్ళి తమ సేవను చేయండి, అనేకుల కళ్యాణం చేయండి. అక్కడ ఉపన్యాసం కూడా చేయవచ్చు. మృత్యు ఎదురుగా నిలిచి ఉంది. తండ్రి నన్నొక్కరినే స్మృతి చేయమని చెప్తున్నారు. ఇక్కడ అందరూ పాపాత్ములే ఉన్నారు. తండ్రినే నిందిస్తూ ఉంటారు. తండ్రి నుండి మిమ్మల్ని విముఖం చేసేస్తారు. వినాశకాలే విపరీత బుద్ధి అని గాయనం కూడా ఉంది. ఎవరు చెప్పారు? తండ్రి స్వయంగా చెప్తున్నారు. నాతో ప్రీతి బుద్ధి లేదు. వినాశకాలే విపరీత బుద్ధి కలవారిగా ఉన్నారు. నా గురించి తెలియనే తెలియదు. ఎవరికి ప్రీతి బుద్ధి ఉంటుందో, ఎవరు నన్ను స్మృతి చేస్తారో వారే విజయం పొందుతారు. భలే ప్రీతి ఉన్నా స్మృతి చేయలేదంటే తక్కువ పదవి పొందుతారు. తండ్రి పిల్లలకు ఆదేశంనిస్తారు. ముఖ్యమైన విషయం అందరికీ సందేశంను ఇవ్వాలి. తండ్రిని స్మృతి చేస్తే పావనమై పావన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. డ్రామానుసారం బాబా వృద్ధ శరీరంనే తీసుకోవలసి వస్తుంది. వానప్రస్థంలోనే ప్రవేశిస్తారు. మనుషులు వానప్రస్థ స్థితిలోనే భగవంతునితో కలవటానికి శ్రమిస్తారు. భక్తిలో జపతపాలు మొదలైనవన్నీ భగవంతునితో కలిసే మార్గాల్ని భావిస్తారు. భక్తిలో జపతపాలు మొదలైనవన్నీ భగవంతునితో కలిసే మార్గాలని భావిస్తారు. ఎప్పుడు లభిస్తారో ఎవరికీ తెలియదు. జన్మ జన్మలుగా భక్తి చేస్తూ వచ్చారు. భగవంతుడైతే ఎవరికీ లభించలేదు. పాత ప్రపంచాన్ని కొత్తదిగా చేసేందుకే బాబా వస్తారని కూడా అర్థం చేసుకోరు. తండ్రియే రచయిత. చిత్రం ఉంది, కానీ త్రిమూర్తి చిత్రంలో శివుణ్ణి చూపించారు. శివబాబా లేకుండా బ్రహ్మ, విష్ణు, శంకర్లను చూపించరు. కంఠం తీసి వేసినట్లు ఉంటుంది. తండ్రి లేకుండా అనాథలైపోయారు. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి మిమ్మల్ని సనాతులుగా చేస్తాను. ఇరవై ఒక్క జన్మలకు మీరు సనాతులుగా అవుతారు. ఎటువంటి కష్టమూ ఉండదు. ఎంతవరకు బాబా లభించరో అంతవరకు మేము కూడా పూర్తి అనాథులుగా తుచ్చబుద్ధి కలవారిగా ఉండేవారమని మీరు కూడా చెప్తారు. పతిత పావన్లు అని అంటారు. కానీ వారు ఎప్పుడు వస్తారో ఎవరికీ తెలియదు.
పావన ప్రపంచమే నూతన ప్రపంచం. తండ్రి ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. మేము తండ్రి వారిగా అయ్యాము. స్వర్గాధికారులుగా తప్పకుండా అవుతామని మీకు కూడా అర్థమవుతుంది. శివబాబా అనంతమైన మాలికులు. తండ్రి వచ్చి సుఖశాంతుల వారసత్వంను ఇచ్చారు. సత్యుగంలో సుఖముండేది. మిగిలిన ఆత్మలంతా శాంతిధామంలో ఉండేవారు. ఇప్పుడు ఈ విషయాలు మీకు అర్థమవుతాయి. శివబాబా ఎందుకు వచ్చి ఉంటారు? తప్పకుండా నూతన ప్రపంచాన్ని రచించేందుకు, పతితులను పావనంగా చేసేందుకు వచ్చి ఉంటారు. శ్రేష్ఠ కార్యాన్ని చేసి ఉంటారు. మనుషులు పూర్తి గాఢ అంధకారంలో ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, ఇది కూడా డ్రామాలో రచింపబడింది. పిల్లలైన మిమ్మల్ని తండ్రి కూర్చుని మేల్కొల్పుతున్నారు. మీకిప్పుడు పూర్తి డ్రామా గురించి తెలుసు. నూతన ప్రపంచం మళ్ళీ ఎలా పాతదిగా అవుతుందో తెలుసు. తండ్రి చెప్తున్నారు, మిగిలినవన్నీ వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేయండి. నాకు ఎవరిపైనా ద్వేషం లేదు. ఈ విషయం అర్థం చేయించాల్సి వస్తుంది. డ్రామా అనుసారం మాయారాజ్యంగా కూడా అవ్వాలి. ఇప్పుడు మళ్ళీ తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ చక్రం పూర్తి అవుతుంది. ఇప్పుడు మీకు ఈశ్వర్య మతం లభిస్తుంది. దాన్ని అనుసరించాలి. ఇప్పుడు పంచవికారాల మతంపై నడవరాదు. అర్ధకల్పం మీరు మాయ మతానుసారంగా నడిచి తమో ప్రధానంగా అయ్యారు. ఇప్పుడు నేను మిమ్మల్ని సతోప్రధానంగా చేసేందుకు వచ్చాను. ఇది సతోప్రధానము తమో ప్రధానాల ఆట. గ్లాని చేసే మాటే లేదు. భగవంతుడు ఈ ఆవగమన నాటకాన్ని ఎందుకు రచించారు అని అడుగుతారు. ఎందుకు అనే ప్రశ్నే తలెత్తదు. ఇది డ్రామా చక్రం, మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. ఈ డ్రామా అనాది. ఇప్పుడిది కలియుగం. సత్యుగం గతించిపోయింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చారు. బాబా బాబా అని అంటూ ఉంటే కళ్యాణమవుతూ ఉంటుంది. ఇవి చాలా గుహ్యమైన రమణీకమైన విషయాలు. పులిపాలు పట్టుకోవాలి అంటే బంగారు పాత్ర కావాలని అంటారు. బుద్ధి బంగారు బుద్ధిగా ఎలా అవుతుంది? ఆత్మలోనే బుద్ధి ఉంది కదా. ఆత్మ చెప్తుంది, నా బుద్ధి ఇప్పుడు బాబా వైపు ఉంది. నేను బాబాను చాలా స్మృతి చేస్తాను. కూర్చుని కూర్చుని బుద్ధి అనేక వైపులకు వెళ్ళిపోతుంది కదా. బుద్ధిలో వ్యాపార వ్యవహారాలు మొదలైనవి గుర్తుకు వస్తూ ఉంటాయి. కనుక మీ మాటలు విన్నట్లుంటారు. చాలా కష్టముంది. మృత్యు ఎంతెంత సమీపంగా వస్తూ ఉంటుందో మీరు అంత స్మృతిలో ఉంటారు. మరణించే సమయం అందరూ భగవంతుని స్మృతి చేయమని చెప్తారు.
ఇప్పుడు తండ్రి స్వయంగా చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. ఇప్పుడు మీ అందరిది వానప్రస్థ స్థితి, వాపస్ వెళ్ళాలి కనుక ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. ఇతర మాటలేవి వినకండి. ఇప్పుడు జన్మ జన్మల పాప భారం మీ తలపై ఉంది. ఈ సమయంలో అందరూ పాపాత్ముల వలె ఉన్నారని శివబాబా అంటారు. ముఖ్యమైన విషయం స్మృతి యాత్ర. దీని ద్వారా మీరు పావనంగా అవుతారు. అంతేకాక పరస్పరం ప్రీతి కలిగి ఉండాలి. పరస్పరం సలహాలను కూడా ఇచ్చిపుచ్చుకోవాలి. తండ్రి ప్రేమసాగరులు కదా, కావున పరస్పరం మీకు కూడా చాలా ప్రేమ ఉండాలి. ఆత్మాభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేయాలి. సోదరీ సోదరుల సంబంధాన్ని కూడా తెంచివేయాల్సి వస్తుంది. సోదర సోదరీలతో కూడా యోగముంచుకోండి. ఒక్క తండ్రితోనే యోగముంచండి. తండ్రి ఆత్మలకు చెప్తారు, నన్ను స్మృతి చేస్తే మీ వికారీ దృష్టి సమాప్తమైపోతుంది. కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేయరాదు. మనస్సులో తుఫాన్లు తప్పకుండా వస్తాయి. ఇది చాలా గొప్ప గమ్యం. బాబా చెప్తున్నారు, కర్మేంద్రియాలు మోసం చేస్తున్నాయి అంటే జాగరూకులుగా అవ్వండి. ఒకవేళ విరుద్ధమైన పని చేశారు అంటే సమాప్తమైపోతారు. ఎక్కితే వైకుంఠానికి మాలికులు, దిగిపోతే నష్టపోతారు. కష్టపడకుండా ఏమీ లభించదు. చాలా కష్టముంది. దేహసహితంగా దేహం యొక్క అందరినీ త్యాగం చేయాలి. కొందరికి బంధనాలు లేకున్నా చిక్కుకుని ఉంటారు. తండ్రి శ్రీమతంను అనుసరించరు. ఒకటి రెండు లక్షలుండి భలే పెద్ద కుటుంబమైన తండ్రి చెప్తున్నారు, ఎక్కువగా వ్యాపారాదుల్లో చిక్కుకోకండి, వానప్రస్థులైపోండి, తక్కువగా ఖర్చు పెట్టండి. పేదవారు ఎంత సాధారణంగా జీవిస్తారో చూడండి. ఇప్పుడు ఎలాంటి ఎలాంటి వస్తువులు వెలువడ్డాయి అంటే చెప్పలేము. ఇప్పుడు ఎలాంటి ఎలాంటి వస్తువులు వెలువడ్డాయంటే చెప్పలేము. షౌకార్లు మితిమీరిన ఖర్చు చేస్తూ ఉంటారు. లేకుంటే కడుపుకు ఎంత కావాలి? ఒక పావు పిండి అంతే చాలు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, పరస్పరంలో చాలా చాలా ప్రీతితో మెలగాలి. కానీ సోదరి సోదరులతో యోగముంచరాదు. కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేయరాదు. సెకండ్ పాయింట్, ఒక్క ఈశ్వర్య మతంను అనుసరించి సతోప్రధానంగా అవ్వాలి. మాయమతంను వదిలేయాలి. పరస్పరంలో సంఘటనను దృఢంగా చేసుకోవాలి. పరస్పరం సహయోగులుగా అవ్వాలి.
ఈరోజు వరదానము: లక్ష్యం ప్రమాణంగా లక్షణాలను బ్యాలెన్స్ చేసే కళ ద్వారా ఎక్కే కళను అనుభవం చేసే బాప్ సమాన్ సంపన్న భవ. పిల్లల్లో విశ్వ కళ్యాణం చేయాలనే కామన కూడా ఉంది. దానితో పాటు బాప్ సమాన్గా అవ్వాలనే శ్రేష్ఠ కోరిక కూడా ఉంది. కానీ లక్ష్యం అనుసారం ఏ లక్షణాలైతే స్వయానికి లేక ఇతరులకు కనిపించాలో అందులో వ్యత్యాసముంది. అందువలన బ్యాలెన్స్ చేసే కళను ఇప్పుడు ఎక్కే కళలోకి తీసుకొచ్చి ఈ వ్యత్యాసాన్ని నిర్మూలించండి. సంకల్పం ఉంది, కానీ దృఢతా సంపన్న సంకల్పం ఉంటే తండ్రి సమానం సంపన్నంగా అయ్యే వరదానం ప్రాప్తి అవుతుంది. ఇప్పుడు ఏదైతే స్వదర్శన మరియు పరదర్శన రెండు చక్రాల్లో తిరుగుతున్నారో, ఏ వ్యర్థ విషయాలలో త్రికాలదర్శులుగా అవుతున్నారో దాన్ని పరివర్తన చేసి స్వాచింతకులుగా స్వదర్శన చక్రధారులుగా అవ్వండి. స్లోగన్: సేవ యొక్క భాగ్యం ప్రాప్తి అవ్వటమే అన్నిటికంటే గొప్ప భాగ్యం. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఇది అభ్యాసం చేయండి. దేహం మరియు దేహం యొక్క దేశాన్ని మర్చి అశరీరిగా పరంధామ నివాసిగా అయిపోండి. తర్వాత పరంధామ నివాసి నుండి అవ్యక్త స్థితిలో స్థితమైపోండి. తర్వాత సేవ చేసేందుకు శబ్దంలోకి రండి. సేవ చేస్తూ కూడా మీ స్వరూపం యొక్క స్మృతిలో ఉండండి. మీ బుద్ధిని ఎక్కడ కావాలి అంటే అక్కడ ఒక్క సెకండ్ కంటే తక్కువ సమయంలో లగ్నం చేయండి. అప్పుడు పాస్ విత్ హానర్గా అవుతారు. అచ్చా, ఓం శాంతి.